డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు అందించినటువంటి భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని 75వ ఆమోద దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి vck party రాష్ట్ర అధ్యక్షులు ఎన్జే విద్యాసాగర్ గారికి, అదేవిధంగా vck party నుంచి రాష్ట్ర నలుమూలల అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులకు మరియు స్టేట్ కమిటీ మొత్తానికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా నా జైభీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, చరిత్రను మరిచిన వారు భవిష్యత్తును నిర్మించలేరని. అంటే ఈరోజు భారత రాజ్యాంగం అంటే ఏంటి, అసలు భారత రాజ్యాంగం గొప్పతనం ఏంటనేది మనం తెలుసుకోవాలంటే మనం చరిత్రలోకి వెళ్ళక తప్పదు, అప్పుడు మాత్రమే తెలుసుకోగలం. ఈ దేశం స్వతంత్ర పరులుగా ఉన్నటువంటి మనకి దేవుడు అనేటువంటి ఒక బ్రహ్మనే అనేటువంటి ఒక వ్యక్తిని చూపించి, బ్రాహ్మణులు నుదుటి నుంచి పుట్టారు, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారు, వైశ్యులు తొడల నుంచి పుట్టారు, శూద్రులు పాదాల నుంచి పుట్టారు. కాబట్టి వీరు వీరు చేసే పనులు కూడా వేరుగా ఉంటాయని చెప్పారు. దానిలో బ్రాహ్మణులు గుడిలో ఉంటూ పూజలు పునస్కారాలు చేస్తూ వీళ్ళు రాజ్యాన్ని వేలాలి. క్షత్రియులు రాజ్యాలు పరిపాలిస్తూ ఆ సంపద మొత్తాన్ని తీసుకొచ్చి వైశ్యుల చేతిలో పెడితే వాళ్ళు దాన్ని వ్యాపారంగా మార్చి ఈ సంపద మొత్తాన్ని కూడా బ్రాహ్మణులు అనుభవించేదానికి ఒక ఎత్తుగడగా దేవుణ్ణి చూపించి మనల్ని మోసం చేశారు. ఆ క్రమంలో ఆ సంఖ్యల నుంచి మనల్ని విముక్తపరచడానికి గౌతమ బుద్ధుడు పుట్టుకొచ్చారు. దీని యొక్క రహస్యాన్ని తెలుసుకున్నాడు. ఒక దేవుడి పేరుతోటి ఈ దేశంలో ఉన్నటువంటి మూల నివాసుల్ని ఏ విధంగా మోసగిస్తున్నారో తెలుసుకొని ఆయన ఒక మార్గాన్ని చూపించారు. అదే బౌద్ధ మార్గం. బ్రహ్మతోటి మనకేసినటువంటి బానిసత్వ సంఖ్యలను ఆనాడు గౌతమ బుద్ధుడు పెంచారు. ఆ తర్వాత అదే బ్రాహ్మణులు మళ్ళీ కుట్రపన్ని గౌతమ బుద్ధుని దేశం నుంచి వెలేసిన తర్వాత, అరే వీళ్ళంతా ఒకే జాతిగా ఉంటే మళ్ళీ ప్రమాదం అని చెప్పి ఈ శూద్రులందరినీ కూడా 6000 కులాలుగా విభజిస్తూ వాళ్ళతో సమానంగా విభజిస్తూ మనల్ని తక్కువ తక్కువగా అంటే గ్రూపులు గ్రూపులుగా చేయడం జరిగింది. వాటికి కులాలనే పేర్లు పెట్టారు.
అవి ఎక్కడ మళ్ళీ మనం ఏకమవుతామనని, ఒక గ్రూప్ ఇంకో గ్రూప్తో కలవకుండా ఉండాలని, దానికి కారణమయ్యే స్త్రీని కూడా భర్త చనిపోతే భార్య బ్రతుకుంటే ఇంకొక గ్రూప్తో కలిసిపోయి ఇంకో కులంతో కలిసిపోయి కుల నిర్మూలన జరిగిద్దని సతీ సహగమనం తీసుకొచ్చారు. అదే స్త్రీ చిన్న వయసులోనే పెళ్లి చేయటం వల్ల ఇంకొక కులంతో వివాహ సంబంధం పెట్టుకోదనే ఉద్దేశంతో కూడా బాల్య వివాహాలు తీసుకొచ్చారు. ఈ విధంగా వీటన్నిటినీ ఎంతో మంది మేధావులు ఒక్కొక్కటిగా సవరించుకుంటూ వచ్చారు. అదే ఆ వ్యవస్థనే మనుధర్మ శాస్త్రం అని ఆ రోజు బ్రాహ్మణులు చెప్పారు. అదే మనుధర్మ శాస్త్రాన్ని 100 సంవత్సరాల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దహనం చేయడం జరిగింది. వేలాది మందితోటి దహనం చేయడం జరిగింది. ఎందుకంటే అది ప్రమాదకరం, ఇది ఒక జాతిని బానిసలుగా చిత్రీకరించి హింసించడానికి ఏర్పరిచినటువంటి గ్రంథం అని చెప్పి ఆ రోజు దాన్ని తగలబెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ఇంతకాలానికి 2500 సంవత్సరాల తర్వాత మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రూపంలో భారత రాజ్యాంగాన్ని రాసే అవకాశం రావడంతో ఆ రాజ్యాంగం ద్వారా 2500 సంవత్సరాల క్రితం బానిసలుగా చిత్రీకరించబడినటువంటి మనకి మానవ హక్కులు ప్రసాదిస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వంతో పాటు ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో మనకి సమానత్వంగా ఉండే విధంగా హక్కుల్ని పొందుపరుస్తూ భారత రాజ్యాంగాన్ని రూపొందించారు. ఆ తర్వాత భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. పూర్తి కాలేదు ఇంకా, ఇప్పుడే 75 సంవత్సరం జరుపుకుంటున్నాం. 2500 సంవత్సరాల పాటు ఈ మనుధర్మంలో నలిగిపోయినటువంటి మనల్ని బానిసలుగా చిత్రీకరించి పొలాల్లో కూలి పని చేసుకుని తినడానికి తిండి లేక ఊరు బయట ఉంచి చచ్చిన బరిగొడ్లని మన చేత తినిపించినటువంటి ఈ పాలకులు ఈరోజు ఆ ఓటు కోసం మన ఇంటి ముందు వచ్చి నిలబడి రాజ్యాధికారానికి వెళ్ళి రాజ్యాన్ని పరిపాలిస్తున్న క్రమంలో మనల్ని మన అవసరం ఉంది వాళ్ళకి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే, ఈ దేశంలో మనువాదాన్ని మళ్ళీ తీసుకురావటానికి ఒక మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చిన 15 సంవత్సరాలు 13 సంవత్సరాలు అవుతుంది. భారత రాజ్యాంగాన్ని తొలగించి మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. సంపూర్ణ మద్దతు ఈ దేశంలో వాళ్ళకి రానందువలన వాళ్ళు ఆ ప్రయత్నం ఇంకా కొనసాగింపుగానే ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని కాపాడటానికి ఎదుర్కొని నిలబడి 6 రాష్ట్రాల్లో భారత రాజ్యాంగానికి ఉద్యమం చేపట్టినటువంటి vck party వ్యవస్థాపకులు, జాతీయ అధ్యక్షులు తిరుమావళవన్ గారు ఒక్కరే ఉన్నారు. మిత్రులారా గమనించండి, మనుధర్మ శాస్త్రాన్ని కాపాడేటువంటి పార్టీలకి ఓట్లేసి మళ్ళీ బానిసలు అవ్వాలో, రాజ్యాంగాన్ని కాపాడుకునే పార్టీలకి ఓట్లేసి విముక్తి పొందాలో నిర్ణయించుకొని రాబోయే 29 ఎలక్షన్లో మనం బానిసలుగా ఉండాలో లేకపోతే విముక్తి పరిచి విముక్త చిరుతలమై ఉండాలో నిర్ణయించుకొని ఈ యొక్క vck పార్టీని బలపరచవలసిందిగా ఈ సభా వేదికగా కోరుకుంటున్నాం. జై భీమ్.